హాయ్ అండి, నా పుట్టినరోజు అని మా వారు చిన్న కేక్ తీసుకొచ్చారు. ఇప్పుడు కోస్తాను, మొత్తం వీడియో చూడండి, బాగుంటుంది. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో, షార్ట్ వీడియోస్ అని వచ్చేపాటికి కొంచెం జరిగింది friends. Sorry.
Happy birthday, Sunita.
Hi friends అందరికీ, ఇవాళ నా పుట్టినరోజు, అందుకని చెప్పి కేక్ కోస్తున్నాను. ఇదిగో రండి.
హాయ్ అండి అందరికీ, thank you so much. నా పుట్టినరోజు విషెస్ చెప్పిన వాళ్ళకి. ఈ తర్వాత రోజు పెట్టాను వీడియో, ఎందుకంటే నాది హ్యాపీ బర్త్డే అని తెలిసి తమ్ముడును ఒక అన్న కూడా వీడియోస్ కూడా పెట్టారు. వాళ్ళకు కూడా చాలా చాలా thank you so much అన్నయ్య, అలాగే తమ్ముడు వాళ్ళలో వాళ్ళ ఛానల్లో వీడియో పెట్టారు. Thank you so much. Please friends, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో, షార్ట్ వీడియోస్ అన్నీ చూడండి. ఈ కేకు ఏమైందంటే ఫస్ట్ తీసుకొచ్చినప్పుడే మేము పొద్దున్న తెచ్చాము, మధ్య సాయంత్రం కోస. ట్యాంక్ బండ్ దగ్గర ఉన్న వెంకటేశ్వర టెంపుల్ ఉంది కదా, బిర్లా మందిర్, అక్కడికి వెళ్ళి వచ్చి కోసాను ఫ్రెండ్స్. అప్పటికి మేము వచ్చేపాటికి జరిగిపోయి కొంచెం సైడ్ వైపు కూడా పోయింది, బాధ అనిపించింది. మళ్ళీ తర్వాత సర్లే అని చెప్పి మళ్ళీ తర్వాత కోసి కోయడం జరిగింది. నేను అక్కడ చెప్తున్నా ఇలా జరిగిపోయిందని చెప్పేది అదే, కేక్ పక్క జరిగిపోయిందని అదే చెప్తున్నాను. కానీ నాకు చాలా హ్యాపీగా ఉందండి. అందరూ చాలామంది విష్ చేశారు, తమ్ముడు వాళ్ళ దాంట్లో కానీ, ఒక తమ్ముడు దాంట్లో అయితే వన్ పాయింట్ ఫైవ్ కే దాటిపోయారు నా వీడియో చూసి, అంతమంది చూశారు. వాళ్ళందరికీ పేరు పేరున thank you so much. నాకు విషెస్ చెప్పి కామెంట్లో పెట్టారు తమ్ముడు దాంట్లో, నేను వాళ్ళకు కూడా thank you so much చెప్తూ పెట్టాను మెసేజ్. మరి వాళ్ళు చూసారో లేదో, కానీ అందరికీ నాకు విష్ చేసిన వాళ్ళందరికీ thank you thank you so much అండి. నాకు చాలా హ్యాపీ అనిపించింది నిన్న. అసలు చేసుకోకూడదు అనుకున్నాం, కానీ పర్వాలా బాగానే చేసుకుని చక్కగా టెంపుల్కి వెళ్ళొచ్చాం. రాగానే కోసి కోసాను ఫ్రెండ్స్. అలాగే మాది వచ్చే నెల నవంబర్ ఇరవై మూడు పెళ్లి రోజు ఉంది. రెండు సంవత్సరాలు పూర్తి అవుద్ది మాకు, మూడో సంవత్సరం వస్తుంది రెండు నుండి. కానీ చాలామంది పిల్లలు ఎంతమంది అంటున్నారు, మాకు పిల్లలు లేరండి. నాకు అదే బాధ అనిపిస్తుంది. చాలామంది అంటారు మీకు ఎంతమంది ఏం చేస్తున్నారు అంటే బాధ అనిపించేది. ఏంటంటే మా ఫ్రెండ్ మన యూట్యూబ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోవాలనిపించి నేను ఈ వీడియో పెడుతున్నాను. ప్లీజ్ ఎవరు తప్పుగా అనుకోకండి వాయిస్ సరిగ్గా ఇవ్వకపోతే. కానీ ప్లీజ్ ఫ్రెండ్స్, నేను లైవ్ పెట్టడం లేదు, మా వాళ్ళకి మా ఫ్యామిలీ మెంబర్కి ఎవరికి ఇష్టం లేదు, అందుకని చెప్పి నేను వీడియోస్ పెడుతున్నాను. మీరు ఏమో ఎవరు చూడటం లేదు, చూసి కామెంట్ చేయండి. తప్పకుండా వాళ్ళ ఛానల్ నేను చూ చూసి కామెంట్ చేస్తాను. అందరికంటే కుదరదు కదండి. నేను లైవ్లకు వెళ్తున్నా, లేదంటే లాంగ్ వీడియోస్ చూస్తున్నా. షార్ట్ వీడియోస్ కన్నా నేను ఎక్కువ లాంగ్ వీడియోను లైవ్లకి వెళ్తే ఎవరి అయినా తెలిసినవి వస్తేనే షార్ట్ వీడియోస్ చూసి కామెంట్ చేస్తున్నాను. లేదంటే ఎక్కువ శాతం లైవ్ లేదంటే లాంగ్ వీడియోస్కి నేను చూసి కామెంట్ చేయడం జరుగుద్ది. ప్లీజ్ మీరు చూసి కామెంట్ చేయండి. నా లాంగ్ వీడియోస్ పెడుతున్న అన్నీ అవన్నీ చూసి మీరు కామెంట్ చేస్తే నేను తప్పకుండా చేస్తాను ఫ్రెండ్స్, చేయకుండా నేను ఎప్పుడూ లేను, అర్థం చేసుకోండి. కంపల్సరీ నేను ఆ కామెంట్ చూసి ఆ కామెంట్లోకి వెళ్ళి ఎవరి ఛానల్ అని చూసి దాంట్లో ఫస్ట్ నేను లాంగ్ వీడియోస్ ఉన్నాయా లేవా అని చూసి, లేకపోతే లైవ్ పెడితే ఆ లైవ్ టయానికైనా వెళ్తున్నా, లేదంటే మూడు నాలుగు షార్ట్ వీడియోస్ చూసి కామెంట్ పెడుతున్నా. మరి వాళ్ళకి వెళ్తుందో లేదో తెలీదు, ఎందుకంటే ఫస్ట్ నుంచి ఎంత సపోర్ట్ చేశానో సపోర్ట్ చేసిన వాళ్ళకి పాత వాళ్ళకి తెలుసు. ఇప్పుడు చేయట్లేదు అంటున్నారు, మరి నాకు వాళ్ళవి రావటంలా వీడియోస్ అయ్యి వస్తాయి కదా, వచ్చినప్పుడు రావటం లేదు, అందువల్ల నేను వెళ్ళట్లే అంతే. కొన్ని వస్తాయి, వచ్చినప్పుడు పెడుతున్నా. కామెంట్స్ కూడా నాకు కామెంట్స్ ఎక్కువ అవడం వల్ల యూట్యూబ్లో కామెంట్స్ పోతున్నాయి, యూట్యూబ్లో కామెంట్స్ పోతున్నాయండి అంతే. ప్లీజ్ సపోర్ట్ చేయండి, అందరూ సపోర్ట్ చేయండి, ఒకరికొకరు సపోర్ట్ చేసుకుందాము. ఇప్పుడు కూడా ఎవరైనా హ్యాపీ బర్త్డే చెప్తూ ఉంటారు కదా, చెప్పిన వాళ్ళందరికీ కూడా thank you thank you thank you so much. నన్ను బ్లెస్ చేసిన వాళ్ళందరికీ thank you so much అండి. మా అక్క వాళ్ళ పాప పుట్టినరోజు చెప్పింది, చిన్ను చిన్ను స్వీటీ అంటాము, వాళ్ళ పేర్లు సాహిత్య శ్రీవల్లి. సాహిత్య శ్రీవల్లి మీకు కూడా thank you so much. పన్నెండింటికి చక్కగా వీడియో పెట్టారండి. నేను పొద్దున్నే ఐదింటికి వీడియో పెట్టాను. అది అది మా అక్క వాళ్ళ మా సొంత అక్క, మా పెద్ద అక్క వాళ్ళ పాపలు పెట్టారు. ఆ వీడియో నేను ఫస్ట్ ఫస్ట్ యూట్యూబ్లో పుట్టినరోజు నిన్న పొద్దునే పెట్టాను. చాలా హ్యాపీ అనిపించింది వాళ్ళు పెడితే.
అంతే ఫ్రెండ్స్. ప్లీజ్ నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి కంపల్సరీ. కొత్త వాళ్ళైనా పాత వాళ్ళైనా బెల్ మీద ఆల్ మీద టచ్ చేయట్లేదండి, ఎందుకంటే నా వీడియోస్ చూసిన బట్టి అర్థమవుతుంది. పది లేదంటే పదిహేను ఉంటాయి అంతే. ఉట్టినే సబ్స్క్రైబ్ చేసి వదిలేకండి. నాకనే కాదు ఎవరికైనా కూడా బెల్ మీద ఆల్ మీద మెయిన్ టచ్ చేయాలి. సబ్స్క్రైబ్ చేయగలని టచ్ చేస్తేనే అప్పుడు వాళ్ళకి ఏవైనా వీడియోస్ పెట్టినా కూడా వెంటనే వెళ్తాయండి. అది అర్థం చేసుకోండి కొంచెం. లైవ్ లే లైవ్లు చేయని వాళ్ళకి కూడా సపోర్ట్ చేయండి, వాళ్ళు మీకు సపోర్ట్ చేస్తారు. చేయనప్పుడు అప్పుడు మీ ఇష్టం, చేస్తారు కదా. ముందు మీరు చేసి చూడాలి కదా. పెట్టి కామెంట్ పెడితేనే కదా మాకు తెలుసుద్ది ఎవరు చూశారు ఎవరు చూడలేదని. నేను చూసి కంపల్సరీ కామెంట్ పెడతా. ఎవరి వీడియో చూసినా గబుక్కున మనం క్రో చేయగా అంటే జరపగానే పైకి జరుపుతూ ఉంటాం కదా వీడియోస్, అప్పుడు కనబడితే అప్పుడే అప్పుడే నేను నా యొక్క ఎవరైనా షార్ట్ వీడియోస్ కానీ లాంగ్ వీడియోస్ కానీ మనకు తెలిసిన వాళ్ళు కనబడితే నేను వెంటనే చూసి కామెంట్ పెడతాను వాళ్ళకి. అది వాళ్ళకి తెలుసు నేను సపోర్ట్ చేస్తానో లేదు. కుదిరితే కంపల్సరీ నేను సపోర్ట్ చేస్తానండి ఎవరికైనా. సపోర్ట్ చేయకుండా నేను అస్సలు ఉండను. నా నెట్ రోజు మొత్తంలో నెట్ ఉన్నంత వరకు నేను అందరికీ ఉన్న దాంట్లో సపోర్ట్ చేస్తా. అందుకనే నేను కామెంట్స్ పెడితే స్టార్టింగ్ ఆ కామెంట్స్ చూసి వాళ్ళకి సపోర్ట్ చేసిన తర్వాత కదమ వాళ్ళకి చేద్దామని నా ఇదండి, అంతే, ఏం లేదు. నాకు అందరికీ సపోర్ట్ చేయడం అంటే చాలా చాలా ఇష్టము. వాళ్ళకి చేయాలి వీళ్ళకి చేయకూడదు అనేది ఏం లేదు. ఏంటంటే మనకు సపోర్ట్ చేసిన వాళ్ళకి మనం చేయాలన్న ఇదితో వాళ్ళు చేసిన తర్వాత నెట్ ఉంటే నేను కంపల్సరీ చేస్తానండి. ప్లీజ్ అర్థం చేసుకోండి. నేను రావట్లేదని రావట్లేదు, మీరు రావట్లేదు అందుకని నేను రావట్లేదు అనొద్దు. మీరు ఒకవేళ నా వీడియో వస్తే మీరు చూసి కామెంట్ చేయండి, అప్పుడు నేను మీకు దాన్ని నేను వచ్చి కామెంట్ చూసి దాన్ని బట్టి వెంటనే డైరెక్ట్ వెళ్ళిపోతాను. నాకు ఎవరైనా వస్తే నేను వాళ్ళు చూసినా చూడకపోయినా నేను సబ్స్క్రైబ్ చేసి ఉంటే మటుకు కంపల్సరీ నేను కామెంట్ పెడుతున్నాను. కొత్త వాళ్ళ అంటే ఎవరైనా కనపడినా కూడా నేను సబ్స్క్రైబ్ చేస్తున్నా, ఏదో ఒక కామెంట్ పెడుతున్నా. ఇప్పుడు గిఫ్ట్ అని సబ్స్క్రైబ్ అని అలా పెట్టకూడదు అంటున్నారు కాబట్టి ఆ వీడియోకి సంబంధించి ఇప్పుడు టెంపుల్స్ అనుకోండి, టెంపుల్ చాలా బాగుందని, లేదంటే కూ కూరలు వాళ్ళది అనుకోండి, కూర ఇలా వంకాయ కూర వంకాయ కూర చాలా బాగుందని అలా పెడుతున్నాం. అది చూసుకోండి. చూసుకోకుండా దానికి ఇస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ ఎవరు చేయట్లే. ఇక మేము ఎలా చెప్పాలో అర్థం కాలేదండి. ప్లీజ్ నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోవద్దు బెల్ మీద ఆల్ మీద టచ్ చేయడం. అప్పుడే నా ఏ పెట్టిన వీడియోస్ వస్తాయి. టెంపుల్స్ పుట్టినరోజు కాబట్టి పెట్టాను. అలాగే ఇప్పుడు బిర్లా మందిర్ కూడా నేను పెడతాను, చూడండి, చాలా బాగుంటుంది. బాయ్ అండి.